జన్మనిచ్చిన గ్రామానికి లక్షలాది రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన శ్రీమంతుడు గన్నమని ఆనందరావు అని పలువురు గ్రామ ప్రముఖులు అభినందించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామంలో గన్నమని ఆనందరావు శత జయంతి వేడుకలు ఈ నెల పద్నాలుగవ తేదీ ఆదివారం ఘనంగా జరుపుకొనుటకు ముందస్తుగా చేస్తున్న ఏర్పాట్లపై మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. కపిలేశ్వరపురం గ్రామంలో గ్రంథాలయం, సర్వరాయ జిల్లా పరిషత్ పాఠశాలకు కంప్యూటర్, సామాజిక ఆరోగ్య కేంద్రంనకు ఆక్సిజన్ ప్లాంట్ వంటి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని సర్పంచ్ శాఖ శ్రీనివాస్, పర్వతిని మురళీకృష్ణ, జుత్తుక మల్లికార్జునులు పేర్కొన్నారు. ఈ నెల పద్నాలుగవ తేదీ ఆదివారం నిర్వహించబోయే గన్నమని ఆనందరావు శత జయంతి వేడుకలు పురస్కరించుకుని గ్రంథాలయం వద్ద ఆయన శిలా విగ్రహావిష్కరణ జరుగుతుందని గ్రామ ప్రముఖులు తెలిపారు. గన్నమని కుటుంబ సభ్యులు ఆర్థిక సహకారంతో హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి పనులకు అదే రోజు ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో గన్నమని మోహన్ రావు, బి సత్యబాబు, కొరపాటి రాంబాబు, మల్లెపూడి శివకుమార్, కుడుపూడి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నాడు మన గ్రామానికి చెందిన స్వర్గీయ గన్నమని ఆనందరావు గారి యొక్క శతజయంతి ఉత్సవాలు గన్నమని కుటుంబం అంతా కలిసి మరి గ్రామ ప్రజలందరి యొక్క ఈ గ్రామంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు ఆయన యొక్క శత జయంతిని ఒక పండుగ వాతావరణం జరుపుకుంటున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమానికి చాలా పెద్ద కార్యక్రమం అండి. ఎందుకంటే శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఆయన మరి మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు గ్రంథాలయం ఒకటి ఏర్పాటు చేశారు, అలాగే మార్కెట్ యార్డ్ ఒకటి ఏర్పాటు చేశారు. ఆ గ్రంథాలయంలో మరి ప్రజలందరూ కలిసి ఆయన ప్రజల్లో ఎప్పుడు ఆయన పేరు నిలబడినాక మరి అక్కడ కుటుంబ సభ్యులు విగ్రహం ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. ఈ ప్రోగ్రాం ఆదివారం నాడు మూడున్నర గంటలకు స్టార్ట్ అయ్యి మరి పంచాయతీ పక్కన ఉన్న గ్రంథాలయంలో ఆయన విగ్రహావిష్కరణ జరుగుతుంది. అలాగే ఈ గ్రామానికి ముఖ్యంగా హిందూ శ్మశాన వాటికి చాలా ఇబ్బందిగా ఉంది. మరి గౌరవ మన పార్లమెంట్ సభ్యులు బాలయ్య గారు, కుమార్ గారు, హరీష్ మాధుర్ గారు ఒక అరవై లక్షల గ్రాంట్ ఇచ్చారు. రిమైనింగ్ ఎంత అయినా కానీ గన్నమని కుటుంబం ఆ యొక్క హిందూ శ్మశాన వాటికని పూర్తి చేయడానికి ప్రజలందరికీ మాట ఇచ్చి ఉన్నారు. ఆ యొక్క శిలాఫలకం కూడా పంచాయతీ వద్ద ప్రారంభం శంకుస్థాపన చేస్తారు అక్కడ. ఆ తర్వాత విద్యకు బాగా ప్రోత్సహిస్తారు కాబట్టి విద్య యొక్క విద్యార్థుల యొక్క భవిష్యత్తు బాగున్నాక కంప్యూటరైజ్డ్ ఇప్పుడు అవసరం కాబట్టి మరి ఉపాధ్యాయులు, విద్యార్థులు, గ్రామ పెద్దలందరూ వారి కుటుంబాన్ని అడిగిన వెంటనే మరి అక్కడ కనీసం దగ్గర దగ్గర ఓ పదిహేను లక్షలతోటి అక్కడ ల్యాబ్ కంప్యూటర్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే మరి గతంలో కోవిడ్ నైన్టీన్ టైంలో మన గ్రామంలో సిహెచ్సి కమ్యూనిటీ హెల్త్ సెంటర్కి దగ్గర దగ్గర డెబ్బై లక్షల రూపాయలతోటి మొత్తం ఆక్సిజన్ ప్లాంట్ కానీ ఒక జనరేటర్ కానీ ఏర్పాటు చేసి ఎంతోమంది ప్రాణాలు నిలబెట్టారు గన్నమని కుటుంబం వారు. ముఖ్యంగా మురళీ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్న కార్యక్రమం నిర్వహించారు. మళ్ళీ ఇప్పుడు పేద ప్రజలకి అక్కడ గవర్నమెంట్ ఈసీజీ ఏర్పాటు చేసింది. మరి ఇంకా ఏదైనా ఎమర్జెన్సీ టైంలో ఉండాలని అక్కడ ఈ టూడీ ఈకో మిషన్ ఒకటి, అలాగే మన థైరాయిడ్ టెస్ట్కి సంబంధించిన మిషనరీ కూడా అది కూడా చాలా కాస్ట్లీ పరికరాలు కూడా అందజేస్తున్నారు. తర్వాత ఐదు గంటలకే మన జమీందారు గారి వీధిలో ఉన్న మన ఆడిటోరియం దగ్గర వారి యొక్క శత జయంతి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. దీనికి మరి చాలా మంది పెద్దలందరూ వస్తారు. ఆ పేర్లు మీకు పాటిస్తాం. ఈ కార్యక్రమం ఐదు గంటలకు స్టార్ట్ అయిపోయి ఏడు గంటల వరకు కార్యక్రమం జరుగుతుంది. మరి ప్రక్ష ప్రసిద్ధి చెందిన ఒక ఆర్కెస్ట్రా కూడా ఏర్పాటు చేశారు ప్రజల వినోదానికి. మరి ఈ గ్రామంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు ఇందులో పాల్గొని ఈ యొక్క శత జయంతి ఉత్సవాన్ని జయప్రదం చేయాలి. గన్నమని కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి మహా కార్యక్రమం చేసినందుకు మరొకసారి వారి కుటుంబ సభ్యులందరూ కూడా హ్యాపీగా ఎప్పుడు ఉండాలని, ఈ గ్రామం మీద వారి ప్రేమ ఇలా కొనసాగాలని, మేము అందరం కూడా వారి కుటుంబానికి ఎప్పుడూ కూడా వెనకుండి గ్రామ ప్రజలందరూ వారి వెనక నడుస్తామని తెలియజేస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమం నిర్వహిస్తున్న మా గ్రామ కమిటీలకి, అలాగే ఈ కార్యక్రమానికి అప్పుడే దగ్గర దగ్గర పది రోజుల నుంచి నిరంతరం మన సత్యబాబు గారు కానీ, చిన్న గారు కానీ, రామ్జీ గారు కానీ, ప్రెసిడెంట్ గారు కానీ, అన్ని వర్గాల ప్రజలు దీన్ని చాలా ప్రతి ఇంట్లో కుటుంబం బాధ్యత తీసుకున్నారు. మరి అలాగే ప్రజలు కూడా చాలా క్రమశిక్షణగా ఆయనకి ఘనమైన మన నివాళులు అర్పించాలంటే ఎక్కడ ఏ రకమైన ఇబ్బంది లేకుండా మనందరం కలిసిమెలిసి పనిచేయాలని గ్రామ ప్రజల తరఫున అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం.
అండ్ వాడి కుమారుడు పాల్గొన్నారు.